రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 23వ వచనం మనం చూద్దాం. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. పైన మనం చూసినట్లయితే సృష్టి కూడా మూలుగుచున్నదంట. ఏలయనగా సృష్టి నాశనముకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదును అను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదనను అనుభవించుచున్నదని ఎరుగుదుము. సో సృష్టి కూడా ఆ విమోచన కొరకు మూలుగుచున్నది. దేవుని యొక్క బిడ్డలు కూడా తమ యొక్క శరీరము నుండి విమోచన కొరకు మూలుగుచున్నారు. 26లో మనం చూసినట్లయితే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనకు యుక్తముగా ప్రార్థన ఎలాగూ చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. సో విమోచన కొరకు మూలుగుట అనేటటువంటిది ఇక్కడ మనము చూచుచున్నాం. మన శరీరము యొక్క విమోచన కొరకు మూలుగుట. అదేవిధంగా 8వ అధ్యాయము 13వ వచనము చూస్తే, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. శరీరానుసారమైన మనస్సును, శరీరానుసారమైన క్రియలను, శరీరానుసారమైనటువంటి స్వభావము నుండి విడుదల నుండి పరిశుద్ధపరచబడి దేవుని యొక్క సారూప్యంలోనికి మార్చబడునంత వరకు కూడా మనము అంతరంగములో మూలుగుట నేర్చుకోవాలి. విమోచన కొరకు మూలుగుట. ఏ విషయంలో అయితే మనము విమోచన అవసరమై ఉన్నామో, సృష్టి తన విమోచన కొరకు మూలుగుచున్నది. దేవుని కుమారులు తమ యొక్క శరీర విమోచన కొరకు మూలుగుచున్నారు. మన విమోచన ఏమై ఉన్నది? దేని నుండి మనం విడుదల పొందవలసిన వారమై ఉన్నాం? ఏ బలహీనత నుండి మనం విడుదల పొందవలసిన వారమై ఉన్నాం? ఏ యొక్క విడుదల మనకి అవసరమై ఉన్నది? అనేక దినములుగా మన జీవితంలో విడుదల నొందనటువంటి కట్లు ఏమై ఉన్నవి? వాటి నిమిత్తమై సృష్టి మూల్గినట్లు, ఆత్మ మూల్గినట్లు హృదయాంతరంగములలో మూల్గుట మనము నేర్చుకోవాలి. అయ్యా జ్ఞాపకం చేసుకో, అయ్యా జ్ఞాపకం చేసుకో, అయ్యా నన్ను కరుణించు, అయ్యా ఆ స్థితి జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని విమోచించు, మమ్మల్ని విడిపించు, ఇట్టి మరణకరమైన శరీరం నుంచి నన్ను విడిపించు, ఇట్టి బలహీన స్థితి నుంచి నన్ను విడిపించు, ఇట్టి స్వభావము నుంచి నన్ను విడిపించు, ఇట్టి బంధకముల నుండి నన్ను విడిపించు అని లోపల మూల్గుట మనము నేర్చుకున్నట్లయితే మనకి ఎలాగ మూలుగవలనో ప్రార్థన చేయవలనో తెలియదు. కనుక పరిశుద్ధాత్మ సహాయము వేడిని ఎడ్ల పరిశుద్ధాత్ముడు మనలో నుండి మూలుగుతాడట విమోచన కొరకు. ఆ విధముగా దేవుని సన్నిధానములో మనము మొర్ర పెట్టుతూ, మూలుగుతూ, కనిపెట్టుతూ విజ్ఞాపన చేసినట్లయితే దేవుని యొక్క ప్రత్యక్షత మనము చూస్తాం, ఆయన విమోచన మనము చూస్తాం, విడుదలను మనము చూస్తాం. కాబట్టి సృష్టి యావత్తు మూలుగుచున్నది విమోచన కొరకు. దేవుని కుమారులు విమోచన కొరకు మూలుగుచున్నారు. మనము కూడా విసుకక ప్రార్థన చేయుట, మూలుగులతో మొర్ర పెట్టుట అంటే అయ్యా కరుణించు, అయ్యా కరుణించు, ఎటు వెళ్తున్నా, ఎటు వస్తున్నా, ఏం చేస్తున్నా, పడుకున్నా నాయనా జ్ఞాపకం చేసుకో అని లోపల ఒక మూలుగులతో కూడిన విజ్ఞాపన మనము నేర్చుకున్నట్లయితే గొప్ప కార్యాలు మన జీవితంలో మనము చూడగలము. విమోచన నిశ్చయముగా మన జీవితంలో మనము చూడగలము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. అయ్యా జ్ఞాపకం చేసుకునండి నైనా, ఇట్టి మరణకరమైన శరీరము నుండి నన్ను ఎవడు విడిపించగలడు అని పౌలు ఎలాగ మూలిగినాడు ప్రభా. శరీరానుసారమైన మనస్సు నుండి ఆత్మానుసారమైన మనస్సు వైపు నైనా తండ్రి, లోకానుసారమైన మనస్సు నుండి ఆత్మానుసారమైన మనస్సు వైపు ప్రభా అయినా తండ్రి మేము నైనా విమోచన పొందడానికి సహాయం చేయండి, కృపను అనుగ్రహించండి ప్రభా. నైనా బిడ్డలలో ఎవరు ఏ స్థితిలో కట్టబడి ఉన్నారో, ఏ స్థితిలో బలహీనపరచబడి ఉన్నారో, ఏ స్థితిలో ప్రభా నైనా తండ్రి బలహీనతలతో నైనా ప్రయాసపడుచు ఉన్నారో నీ సన్నిధానమున మొరపెట్టుచున్నామయ్యా. గొప్ప దేవుడువు, నీ కొరకు మొరపెట్టిన వారిని నువ్వు విడిచిపెట్టువాడువు కాదు. ఇజ్రాయేలీల యొక్క మూలుగులను విని ప్రభా వారిని విమోచించటానికి దిగి వచ్చిన దేవుడువు. నీ బిడ్డల మూలుగులను విని నువ్వు నిశ్చయముగా ఆయన విమోచించి వాడవై ఉన్నావు ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి మీరే కరుణించమని, కృప చూపించమని పరిశుద్ధాత్మ మాకు అనుగ్రహించండి. ఆత్మలో ప్రార్థించటం మాకు నేర్పించండి.
ఈ దినమంతటిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ దినం మా యొక్క తండ్రి నైనా పనులలో మీరు తోడుండండి, మా ప్రయాణాలలో మీరు తోడుండండి, మా ప్రయాసంలో మీరు తోడుండండి, ప్రభానైనా మా పోరాటాల్లో మీరు తోడుండండి, నైనా శోధనలో మీరు తోడుండండి. ప్రతి విధమైన కొరతలో మీ సహాయము దయచేయండి. అంధకార శక్తులను లయపరచమని, అపాయముల నుండి తప్పించమని, కృపను మాకు అనుగ్రహించమని ఈ దినమంతయు మీ హస్తానికి అప్పగించుకుంటూ యేసు నామమున వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.